టిఎస్ఐఐసి మన భూములు నా గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల భూమి ఉంటే పదివేల కోట్లు బ్యాంకులో కుదబెట్టి తెచ్చింది. నాలుగు వందల ఎకరాలు కుదబెట్టి పదివేల కోట్లు తెచ్చింది. ఎవరికి ఇస్తుండ్రు ఆ పదివేల కోట్లు? బడా బడా కాంట్రాక్టర్లకు ఎయిట్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తీసుకొని బిల్లులు ఇస్తా ఉన్నారు. పాపం ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు పోయి లైన్లో నిలబడి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర వాళ్ళకి రావాల్సిన జీపీఎఫ్ అడ్వాన్సులు ఐదు లక్షలకు పది లక్షలకు పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు కూడా. లాస్ట్కు ఉద్యోగస్తులు కూడా ఇవాళ ఏడికి వచ్చిందంటే ఎనిమిది పర్సెంట్ ఇస్తేనే ఉద్యోగస్తుల రిటైర్మెంట్ బెనిఫిట్లు వచ్చే పరిస్థితి వచ్చింది. ఎయిట్ పర్సెంట్ గవర్నమెంట్, ఇది టెన్ పర్సెంట్ గవర్నమెంట్ అయిపోయింది. బిల్లు రావాలంటే ఉద్యోగులు కూడా ఎయిట్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇవ్వాలంటే ఇది ఎక్కడి ప్రభుత్వం? అసలు కొత్తగా వింటున్నాం మనం.